హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నాటు గురకలతో వేపుడైతే ట్రై చేసాము. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా అయితే వచ్చింది. ఇక దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే దీని ప్రిపరేషన్ ఏంటనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్న గురకలను అయితే తీసుకోవాలి. ఈ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్, తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే తీసుకోవాలి కొంచెం. తర్వాత ఫ్రై చేసుకోవడానికి ఆయిల్. ఇవి ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇక ప్రిపరేషన్కి వస్తే ఈ గురక ముక్కల్లో మనకి సరిపోయినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే 1.5 స్పూన్ కారం అయితే వేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకోండి. ఇంకా మీరు దీంట్లోకి బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం క్రిస్పీగా ఉంటుంది. నేనైతే కార్న్ఫ్లోర్ ఒకటే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం బాగా కలపడం వల్ల ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది. మనం కలిపి పెట్టుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసేయండి. 15 నిమిషాల తర్వాత చూసారంటే ముక్కకి బాగా మసాలా మొత్తం పట్టేస్తుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంటని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ గురక ముక్కల్ని వేయించుకోండి. చాలా క్రిస్పీగా వస్తాయి. మామూలు చేప వేపుడు కంటే ఈ గురక చేప వేపుడు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. 2 మినిట్స్ తర్వాత ముక్కల్ని ఇలా గరిటెతో ఒకసారి కదిలించండి, కడాయికి అతుక్కోకుండా వస్తాయి ఈ చేప ముక్కలు అనేవి. మరొక 5 మినిట్స్ వేయించిన తర్వాత ముక్కలన్నిటిని టర్న్ చేసుకోండి. రెండు వైపులా చక్కగా వేగిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి.
ఇలా ఒక టిష్యూ పేపర్లోకి వేసుకుంటే ఆయిల్ అనేది మొత్తం పీల్ చేసుకుంటుంది టిష్యూ. ఇలా మిగిలిన ముక్కలు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాగైతే వచ్చేస్తాయి ఈ గురక చేపలు అనేవి. ఇవి బాగా క్రిస్పీగా అయితే ఉంటాయి మామూలు చేపల కంటే. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత గార్నిష్ కోసం ఆనియన్స్తో అలాగే లెమన్తో డెకరేట్ చేసుకోండి. కరివేపాకు ఉంటే కరివేపాకును ఆయిల్లో వేయించుకొని ఇలా డెకరేట్ చేసుకోండి. కొత్తిమీరను యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా స్పైసీగా సూపర్ ఉంది టేస్ట్ అయితే. నాటు గురకలతో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.